నమస్కారం. ఈరోజు ప్రత్తి శ్రీధర్ గారి 90వ జయంతి సందర్భంగా వారి కుమారుడు ప్రత్తి శశిధర్, కోడలు సుమలత గారిని ఇక్కడికి విచ్చేస్తున్నారండి. మరియు వారి భార్య వసంత గారి సహకారంతో ఈ రోజు గీతామయి వృద్ధులాశ్రమంలోని వృద్ధులకు సాయం సమయం వేళ మంచి భోజనాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమకి ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడూ చెప్తూ ఉంటాము. ఎన్నో సంవత్సరాలైనా చనిపోయి ఈ రోజు గుర్తు పెట్టుకొని ఈ వృద్ధులకు వాళ్ళ నాన్నగారి గుర్తుగా ఇస్తున్నందుకు ప్రత్తి శశిధర్ గారికి, సుమలత గారికి మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత చక్కటి అవకాశాన్ని మనకి ఎప్పుడూ ఇస్తున్న పాండు గారికి ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున అభినందనలు తెలుపుతూ, ఇక్కడికి విచ్చేసిన మా ఫౌండేషన్ సభ్యులు రాగమ్మ, రాధక్క, కోటేశ్వరరావులు కూడా అభినందనలు తెలుపుతూ, శ్రీధర్ గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనం విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఇలాంటి సహాయాలు వారి జయంతి రోజు కానీ, పుట్టినరోజులప్పుడు కానీ ఏదైనా సరే మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడు చేస్తుంటాము, ఎప్పుడు మేము ముందుంటాం. కానీ 2 రోజులు ముందు చెప్పండి, అప్పటికప్పుడు చెప్తే కొంచెం పాండు గారికి కొంచెం కష్టంగా ఉంది మనకి ఇక్కడ మనం ప్రోగ్రామ్ చేయాలంటే. ఇంత మంచి అవకాశం ఇచ్చిన పాండు గారికి ప్రతి ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అన్నదాత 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 కృష్ణార్పణం.
కన్నీళ్లు ఎదిరించిన ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
వీరికి స్వెటర్లు కావాలి అని చెప్పాము. వెంటనే మా అన్న వేమన మురళి గారు స్పందించి రేపు ఉదయం వీళ్ళందరికీ స్వెటర్లు పంపిస్తున్నారండి. మీరందరూ you say thanks చెప్పండి అందరికీ, మీకు స్వెటర్లు పంపిస్తున్నారు. Thanks చెప్పండి అందరూ.
నాన్నకు ప్రేమతో.
Thank you Murali గారు అని చెప్పండి.
నా ప్రతి క్షణం ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్న.